GlobeNews 24/7 వార్తలకు స్వాగతం. Nirmal Jilla నర్సాపూర్ జీ మండలంలో శ్రీమతి నాళం శశికళ ఎస్జిటి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల జేబీఎస్ నర్సాపూర్ తేదీ 30/9/2025న ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా ఈ రోజు పాఠశాలలో ఉద్యోగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి శశికళ మేడం దాదాపు 10 సంవత్సరాలు 5 నెలలు పనిచేశారు. పాఠశాల కొరకు 15,000 టీవీ కొనిచ్చారు. వారు పాఠశాలకు అనేక సేవా కార్యక్రమాలు, పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీర్బా పటేల్, పిఎస్ హెచ్ఎం పూదరి శ్రీనివాస్ ఎస్జిటి, శ్రీమతి G Umarani SGT, yes Sridhar Kumar RTD, AAPC chairman శ్రీమతి బరికుంట మంజుల, MRC staff Shravan MIS, CCS Swapna, G Venkatrao CRP, మాజీ రేవంత్ వారే అశోక్, మాజీ ఎస్ఎంసి చైర్మన్ రాజారాం జనార్దన్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రవీందర్ కుమార్, జెడ్పిఎస్ఎస్ నర్సాపూర్ జీ వార్డు నెంబర్ బరికుంట గంగాధర్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
దాదాపుగా 10 సంవత్సరాలు 5 నెలలు ఈ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల జేపీఎస్ నర్సాపూర్లో పనిచేయించుకోరు. చాలా దీక్షపరులు, అంటే ప్రతి విషయంలో సమయానికి రావడము, పేద విద్యార్థుల కొరకు చాలా మేడం గారు అయినటువంటి సహాయ సహకారం అందించడము, వారికి ఆర్థికంగా సహాయ సహకారం అందించడము, ఫుడ్ విషయంలో కానీ చాలా సేఫ్టీగా వాళ్ళ యొక్క మంచి మంచి సలహాలు ఇవ్వడము, అంటే బిలో పవర్టీ లైన్ నుంచి వచ్చినటువంటి పిల్లలకు సేవ చేయాలా అనేటటువంటి ఒక భావంతో, తర్వాత మా పాఠశాలకు కూడా పోయేటప్పుడు మా మేడం యొక్క గుర్తుగా ఒక టీవీ కూడా డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు ఇలా బుక్స్ కానీ, పెన్స్ కానీ, ఇంకేదైనా బ్యాగులు కానీ, ఇంకేదైనా లేనటువంటి యొక్క ప్రతి ఒక్క సామాగ్రిని ఆ మేడం వారు పేద పిల్లల కొరకు సమకూర్చారు. ఇంకా ఈ విధంగా ఈ చాలా చాలా కార్యక్రమాలు నిర్వహించడంలో నిర్వహిస్తారు. తర్వాత ప్రతి వారికి, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక స్టాఫ్ కానీ పిల్లలకు కానీ ప్రతి వారికి చాలా కుటుంబ సభ్యులుగా చూసుకొని ఈ డెవలప్మెంట్ కొరకు చాలా పాటుపడతారు. తర్వాత ఈ యొక్క పాఠశాల కొరకు మళ్ళీ వీవీలను కూడా జేబులో నుంచి అపాయింట్మెంట్ చేసి మన మేడం గారి ప్రతిపాదన పెట్టారు. ప్రతిపాదన పెట్టి ఇద్దరు టీచర్స్ కలిసి ఒక 3 సంవత్సరాలు 180, 150, 120 స్ట్రెంత్ను ఆపి తర్వాత ఈ ప్రజెంట్ ఇప్పుడు ఈ యొక్క 80 స్ట్రెంత్తో రిపేర్ అవుతున్నారు. ఈ యొక్క పాఠశాలకు చాలా సేవలు అందించిండు. ఈ విలేజెస్కు చాలా అంటే పాఠశాల పేద పిల్లల కొరకు చాలా నిర్వహించి వారి యొక్క శేష జీవితము ఆయుర ఆరోగ్యాలతోని సుఖశాంతులతోని అష్టాయులతో ఉండాలని అన్న కోరుకుంటున్నాను. Thank you.
పేరు ఎంపీపీఎస్ నర్సాపూర్జీ మేడం. ఈరోజు మేడం గారు ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం సందర్భంగా శశికళ మేడం గారికి మా విలేజ్ శుభాకాంక్షలు. మేడం గారు ఇక్కడ ఎంపీపీఎస్ నర్సాపూర్జీ పాఠశాలలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. మేడం గారు ప్రతి విషయంలోనూ పిల్లల యొక్క ప్రతి అంటే ఫుడ్ విషయంలో, హెల్త్ విషయంలో కేరింగ్ తీసుకుంటూ ప్రతి ఒక్క బాధ్యతను తన బాధ్యతగా తీసుకుంటూ ఎంతో సేవలు అందించారు. మేడం గారు పాఠశాలకు కావాల్సినటువంటి టీవీలను అందించారు. మేడం గారు పాఠశాలలో స్ట్రెంత్ ఉన్నప్పుడు, టీచర్స్ తక్కువగా ఉన్నప్పుడు టీచర్స్ను అరేంజ్ చేసి తన జేబు నుండి అంటే డబ్బులు ఇచ్చి టీవీలను ఇవ్వడం జరిగింది. Thank you madam. Madam గారు ఇంకా పాఠశాల స్టాఫ్తో కూడా మేడం మాతో ఆత్మీయతతో ప్రేమగా చాలా బాగున్నారు. మేడం వెళ్తున్నందుకు చాలా బాధగా ఉన్నది. మేడం గారి ఈ రిటైర్మెంట్ లైఫ్ ఎంతో హ్యాపీగా హెల్తీగా సాగాలని, ఫ్యామిలీ టైంతో హ్యాపీగా గడపాలని కోరుకుంటున్నాను. Thank you madam. Retirement అయిన తర్వాత పిల్లల కోసం ప్రతి నిమిషం నిమిషము మేడం గారు పిల్లల గురించే ఆలోచిస్తూ ప్రతి మా కోసము ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టుగా పిల్లల పాఠశాలకు ఈ టీవీని డొనేట్ చేయడం జరిగింది. Thank you madam, thank you.